ఈరోజు ఒక మహాపర్వదినం. నిన్న తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క శ్రీనివాస కళ్యాణోత్సవాన్ని వెంకటాయపాలెం అమరావతి రాజధాని ప్రాంతంలో అత్యంత వైభవోపేతంగా జరిపి వేలాది మందిగా ఆ అమరావతికి భూములు ఇచ్చినటువంటి కుటుంబాలన్నీ వచ్చి వెంకటేశ్వరుని కళ్యాణం చూసి ఆనందపడ్డారు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సమేతంగా, అలాగే రాష్ట్ర గవర్నర్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అది చూసుకొని ఈరోజు ఉదయం ఆచంటేశ్వరుని యొక్క ఆశీస్సుల కొరకు ఈ ఆచంట గ్రామానికి రావడం జరిగింది. ఆచంటేశ్వరి యొక్క సన్నిధిలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని, ఈనాటి ఈ ప్రభుత్వం మరింత కాలం ప్రజలకు చేరువుగా ఉండి స్వామివారి యొక్క ఆకాంక్షలతో పరిపాలన సజావుగా చేయాలని చెప్పి స్వామివారిని వేడుకోవడం జరిగింది. స్వయంభు ఆ పరమశివుణ్ణి చూసి సాత్కార సాక్షాత్కరించేటువంటి పరిస్థితి ఈరోజు కలిగినందుకు నేను ఎంతో ఆనందిస్తున్నాను. మా సోదరులు స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు, పెద్దలు శ్రీరాములు గారు, అనేక మంది పెద్దలు, వారి కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అలాగే రేపు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి కూడా వెళ్ళేటువంటి కార్యక్రమం ఉంది. గతంలో ఒకసారి అంతర్వేది ఆలయం దగ్గర ఉన్నటువంటి రథం, స్వామివారి రథంని అది తగులబడిపోయింది అనేటువంటిది నివేదికలు వచ్చాయి. ఇటీవలే శాసన మండలిలో దానికి సమాధానం చెప్పే అవకాశం వచ్చింది. అప్పుడు కూడా కొంత బాధపడాల్సిన అవసరం వచ్చింది.
ఎందుకు రథం, స్వామివారి రథం ఆలయంలో ఉన్నది తగులబడింది, కాల్చివేయబడింది అంటే ఎవరో పిచ్చివాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అనేటువంటి రిపోర్ట్లు, నివేదికలు చూసి మరింత బాధ కలగడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పవిత్ర స్థలాలను చూస్తూ అంతర్వేది ఆలయాన్ని కూడా చూడాలనేటువంటిది నా ముఖ్య కార్యక్రమం. అందులో గతంలో నేను టూరిజం శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ దిండి టూరిజం ప్రాజెక్టును కూడా టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా కూడా దాన్ని నేనే వచ్చి ప్రారంభించి పనులు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకసారి పర్యవేక్షించాలనేటువంటి ఆలోచన ఉంది. భవిష్యత్తులో అఖండ గోదావరి ప్రాజెక్టుని తీసుకొస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ ఉంది, నిధులు ఇవ్వడానికి ముందుకొచ్చింది. ఈ అఖండ గోదావరి ప్రాజెక్టుని ప్రారంభించి రాబోయేటువంటి గోదావరి పుష్కరాలకంతా ఆ ప్రాజెక్టును పూర్తి చేసినట్లయితే ఈరోజు గోదావరి పుష్కరాలను అత్యంత ప్రతిష్టాత్మకంగా మహాకుంభమేళా తరహాలో నిర్వహించాలనేది ఇవాళ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఆ తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేసుకుంటూ ఇప్పటి నుంచే మొదలు పెట్టాలని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. అందులో అఖండ గోదావరి ప్రాజెక్ట్ కూడా వచ్చింది. వీటి అన్నీ కూడా చూడడం జరుగుతుంది. పర్యాటక శాఖ, దేవాదాయ శాఖ రెండు సమన్వయంతో ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇటీవల నేను గమనించాను, అనేక ఉత్సవాలకు వెళ్ళాం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు వెళ్ళాను. మహాశివరాత్రిలో శ్రీశైలం మొదలు శ్రీకాళహస్తి, కోటప్పకొండ లాంటి అనేక ఆలయాలకి ప్రభుత్వ ప్రతినిధిగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం జరిగింది. కానీ ఎక్కడికి వెళ్ళినా ఒక్కటే మాట భక్తుల నుంచి వచ్చింది, గతంలో ఎన్నడూ చేయనటువంటి కార్యక్రమాలు ఈనాటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకనే మాకు ఒక విశ్వాసం కలిగింది, మాకు ఒక నమ్మకం కలిగింది. మేము కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాం, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చామని చెప్పి భక్తులు రావడం మొదలైంది. మేము ఉన్నటువంటి ఇటీవల వచ్చినటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో లెక్క చూస్తే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్క సంవత్సరంలో వచ్చినటువంటి జన సమూహం కన్నా ముప్పై శాతం అధికంగా ఇవాళ ఆలయాలకి భక్తితో విశ్వాసంతో స్వామివారిని అమ్మవారిని సేవించడానికి ప్రజలు తరలి వస్తున్నారు అనేటువంటిది మాకు నిరూపణ అయింది. అంతేలే ఒక నమ్మకం కుదిరింది, ఒక విశ్వాసం, ఒక భక్తిభావం ఆగమ శాస్త్ర ప్రకారం. అలాగే ప్రతి ఒక్కటి కూడా దేవాదాయ శాఖ ద్వారా పవిత్రమైనటువంటి కార్యక్రమాల్లో వేద పండితులు నిర్వహిస్తూ ఉన్నారనేటువంటి నమ్మకం, విశ్వాసం కలిగింది. మేము ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం. బహుశా పశ్చిమ గోదావరి జిల్లా ప్రాంతంలో తిరిగేటప్పుడే నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు దేవాదాయ శాఖలో కూడా కొన్ని మార్పులు తీసుకొస్తాం, కొన్ని కొత్తవి రూపకల్పన చేస్తానని ఆయన హామీ ఇచ్చాడు. వారు ఇచ్చినటువంటి పదకొండు హామీల్లో తొంభై ఎనిమిది శాతం హామీలు అంటే పది హామీలు ఇప్పటికే నెరవేర్చాం. యాభై వేలకు పైబడిన ఆదాయం కలిగినటువంటి ఆలయాల్లో అర్చకుల యొక్క వాళ్ళకి ఇచ్చేటువంటి సంభావన అనండి, లేదా వాళ్ళకి జీతభత్యాలు అనండి, కనీసం పదిహేను వేల రూపాయలకు మించి ఉండాలని చెప్పి ఆయన ఒక నిర్ణయం చేశారు. అది అమలు చేస్తున్నాం ఇవాళ. అలాగే వేద పండితులు ఇవాళ వేదం చదివి మాకు ఎలాంటి పారితోషికం రావట్లేదు, వేదం చదవడం వల్ల మేము మా భవిష్యత్తు సరిగా అవగాహన కావడం లేదని చెప్పి వాళ్ళందరూ భావిస్తూ ఉంటే, నాడు ఎన్డీఏ కూటమి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు వేద పాండిత్యం సర్టిఫికేట్లు పొందినటువంటి విద్యార్థులు మూడు సంవత్సరాల వరకు నెలకు మూడు వేల రూపాయల లెక్కన నిరుద్యోగ భృతితో సమానంగా వాళ్ళకి సంభావన ఇవ్వాలి అని చెప్పి నిర్ణయిస్తే ఆరు వందల మంది వేద పండితులకి ఇవాళ పోయిన రెండు మాసాల క్రితం నుంచి మొదలుపెట్టాం. ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి పంపిస్తూ ఉన్నాం. అదేవిధంగా యాభై వేలకు లోబడి ఉన్నటువంటి ఆలయాల్లో అర్చకులు లేరు, కొంచెం పాండిత్యం ఉన్న వాళ్ళు రారు. గ్రామాల్లో కనీసం చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, గుడిలో అమ్మవారో స్వామివారో ఉన్నారు.
అక్కడ పూజాది కార్యక్రమాలు చేసేవాళ్ళు లేరు, దీపం పెట్టే పరిస్థితి కూడా లేదు అని అంటే ధూప దీప నైవేద్యం అనేటువంటి ఒక పథకాన్ని ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల ఐదు వందల రూపాయలతో ఆ పథకాన్ని ప్రారంభించారు. తిరిగి ఆయన హయాంలోనే దాన్ని ఐదు వేలు చేశారు. పోయిన ఐదు సంవత్సరాలు అసలు ఆ ధూపం దీపం ఎక్కడున్నాయో కూడా గడిచిపోయిన ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం, మేము తిరిగి అధికారంలోకి వచ్చి భగవంతుని సాన్నిధ్యంలో చెప్తున్నాం, పదివేల రూపాయలు ధూపదీప నైవేద్యానికి ఇస్తామనంటే ఐదు వేల నలభై ఆలయాల్లో ఇప్పటి వరకు ఉంది. మరొక వంద చిల్లర ఆలయాలను పెంచి పదివేల రూపాయలు ప్రతి నెల ఆ ఆలయాల అకౌంట్కి ధూపదీప నైవేద్యాల కొరకు పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు అనేక రకాలుగా ఆలయాల్లో అసలు ఆలయాల్లో ఏం జరుగుతుంది, మంత్రోచ్చారణ ఉందా, ఆగమ పండితులు లేకుంటే వేద పండితుల యొక్క వేదోచ్చారణ జరుగుతుందా అనేటువంటి అనుమానంతో చాలామంది భక్తులు ప్రజలు ఆలయాలకు వెళ్ళడమే మానేశారు. ఇటువంటి పరిస్థితిని అధిగమించాలని చెప్పి ప్రతి ఆలయంలో పొద్దున నుంచి మధ్యాహ్నం వరకు, పొద్దున వాళ్ళ ఆలయం తలుపులు తీయగానే ఓంకారనాదం వినపడాలి. ఏ ఆలయంలో శైవక్షేత్రమైనా విష్ణు క్షేత్రమైనా అమ్మవారు ఉన్నా ఆ దేవతలు ఆ దేవ అనుగ్రహంతో వచ్చిన నామాచరణలే నామాలే ఆ ఆలయంలో పలకాలి తప్ప వేరే ఎటువంటి ప్రసంగాలకి తావు లేదని చెప్పి ఆదేశాలు ఇచ్చి మా దేవాదాయ శాఖ అధికారుల్ని నిత్యం పర్యవేక్షించమంటున్నాం. అవసరమైతే మైక్ పెట్టి అయినా సరే ఆ వేద మంత్రాలను వినిపించాలి ఆ ఊరంతా అని చెప్పి ఆలయ ప్రాంగణం దగ్గరకు వెళ్ళగానే వేదోచ్చారణ తప్ప ఓంకారనాదం తప్ప మరొకటి వినడానికి లేదని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. అదే ఇవాళ మొదలు పెట్టాం.
ఆ విధంగా చేస్తూ ఇవాళ నాయీ బ్రాహ్మణులు ఎవరైతే బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారో ఆ ఆలయాల్ని నమ్ముకొని ఆ దేవతల్ని దేవ దేవ కార్యక్రమం దైవ కార్యక్రమంలో వాళ్ళు వాళ్ళ జీవితాలు కుటుంబాలంతా నాయీ బ్రాహ్మణులుగా నాదస్వరం వినిపిస్తున్నారో కనీసం ఒక్కొక్కరికి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు వాళ్ళకి బ జీవితం జీతము భత్యము ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయమని చెప్పి ఇప్పటికే చెప్పడం జరిగింది. అలా చేస్తూ ఈరోజు ప్రతి ఆలయంలో కూడా స్థలం స్థలాభావన లేనటువంటి ఆలయాల దగ్గరంతా ఈవోలకి ఆదేశాలు ఇచ్చాం. వాళ్ళ పైన సూపర్వైజ్ చేసే అసిస్టెంట్ కమిషనర్లకి, డిప్యూటీ కమిషనర్లకి ఆదేశాలు ఇచ్చాం. ప్రతి ఆలయం దగ్గర చెట్లు నాటించే కార్యక్రమం చేయండి. స్థలం ఉంటే చెట్లు నాటి తీరాలి. భక్తులు ఆలయానికి వచ్చినప్పుడు కాసేపు ఆ చెట్ల నీడలో సేదదీరి ఆ దైవం యొక్క ప్రార్థనలు ఆలకించి వెళ్ళాలి. ఆ కార్యక్రమం చేయమని కూడా ఇచ్చాం. ఇప్పటికే జరుగుతూ ఉన్నాయి పనులు. అలాగే గోదావరి పుష్కరాలు అత్యంత వైభవోపేతంగా జరిపించాలని చెప్పి నిర్ణయం నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటికే మేము అధికారంలోకి వచ్చాక నాలుగు ఆలయాల్లో ప్రభుత్వ కార్యక్రమాల కింద ఇవాళ ఆ ఆలయాల్లో జరిగే ఉత్సవాలని ప్రభుత్వ ఉత్సవాల కింద ట్రీట్ చేయడం జరుగుతుంది. మొదటిది అరసువెల్లి సూర్యనారాయణ స్వామి యొక్క క్షేత్రం. రెండవది ఇక్కడనే మన దగ్గరే ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఉత్సవాన్ని కూడా ఆమె తన ఆత్మార్పణ దినాన్ని మరి ప్రభుత్వ పండుగగా గుర్తించి దాన్ని కూడా ఇటీవలే గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి వారే అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించడం కూడా జరిగింది. అలాగే ఈరోజు మరొక క్షేత్రాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కొత్తగా నిన్ననే మన అనకాపల్లి ప్రాంతంలో అమ్మవారి యొక్క ఉత్సవాలను కూడా ప్రభుత్వ కార్యక్రమాల కింద తీసుకున్నాం. వాటిని కూడా ఇవాళ చేయడం జరుగుతుంది. వీటన్నిటితో పాటు ఎక్కడైనా సరే అవసరమైన ఉత్సవాలు జరిగే దగ్గర అధికారులు శ్రద్ధతో ఆగమ పండితుల్ని, వేద పండితుల్ని జమ చేసుకొని ఒక వేద సభ నిర్వహించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. వేద సభ నిర్వహించడానికి చిన్న ఉత్సవాలైతే చిన్న తరహాలో, పెద్ద ఉత్సవాలైతే ఎక్కువ మంది వేద పండితులతో వేద సభని నిర్వహిస్తే ఆ వేద ఘోష ఆ ప్రాంతమంతా కూడా వినపడాలి. ఆ గ్రామాలు పట్టణాలన్నీ కూడా వేద ఘోషతో నిండిపోవాలి. అప్పుడే ప్రజల హృదయాల్లో వేదాలకి ఒక పవిత్రత వస్తుందని చెప్పి కొత్తగా ఆ కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మనకి ఇప్పటికే రాష్ట్రంలో డెబ్బై మూడు పనులు ప్రారంభించాం, మంజూరు చేశాం. పనులకి డెబ్బై మూడు ఆలయాల్లో common good good fund committee నుంచి నిధులు నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలకి శాంక్షన్ ఇచ్చాం. పనులు మొదలు పెట్టమన్నాం. ఇప్పుడు పనులు మొదలవుతున్నాయి. చిన్నవి పెద్దవి అన్నీ కలిపి డెబ్బై మూడుకి ఇస్తున్నాం. మరికొన్ని ఈ మాసంలో కూడా మంజూరు చేయబోతూ ఉన్నాం. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నాలుగు పాయింట్ రెండు ఏడు కోట్ల రూపాయలు తొమ్మిది ఆలయాల్లో మంజూరు చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. త్వరలో ఆ పనులు ప్రారంభమవుతాయి. స్థానిక శాసనసభ్యులు, ఈ ప్రాంత మంత్రివర్యులు పాల్గొంటారు. అవసరమైతే వారు ఆహ్వానం మేరకు ఆ ప్రాంతాలకి జరిగే కార్యక్రమాల్లో నేను కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ దాదాపు పదకొండు వందల నలభై ఎనిమిది ఆలయాలకి ట్రస్ట్ బోర్డులు వేయడానికి నోటిఫికేషన్లు జారీ చేశాం. త్వరలోనే ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి ఆయా ఆలయాల ప్రాంతం బట్టి ఎవరైతే భక్తులు ఉంటారో, ఎవరైతే ఆ ఆలయాల గురించి తెలిసినటువంటి వాళ్ళు, పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళని ఎంపిక చేసి ఈ పదకొండు వందల నలభై ఎనిమిది ఆలయాల్లో పూర్తి స్థాయిలో ట్రస్ట్ బోర్డులు వేయడానికి నోటిఫికేషన్లు ఇస్తూ ఉన్నాం.
అమ్మవారి టెంపుల్ పేరేం పేరు?
ఒక ఎనిమిది ఆలయాలు ఉన్నాయి. ఈ ఎనిమిది ఆలయాలు పెద్దవి. ఇవన్నీ ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఉంటాయి. ముఖ్యమంత్రి గారి స్థాయిలో నిన్ననే ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రకటన చేశారు. దాదాపు ఆ ఎనిమిది తోటి మరొక పదిహేను కలిపి అన్నీ ఒక ఇరవై ఒక్క ఆలయాలు సిక్స్ ఏ టెంపుల్స్గా ఉన్నాయి. ఆ ఇరవై ఒక్క ఆలయాల్లో కూడా తిరుమల కాకుండా ముఖ్యమంత్రి గారి స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేయడానికి స్థానిక శాసనసభ్యులు అలాగే ఇతర పెద్దలు ఎవరికైనా దాని మీద భక్తి ఉండి మాకు కావాలి సభ్యత్వం అని అంటే ఎమ్మెల్యేల ద్వారా వాటి పేర్లు పంపిస్తే ముఖ్యమంత్రి గారే దాని మీద నిర్ణయం తీసుకొని ఈ ఆలయాలకన్నిటికీ పాలక వర్గాలని నియమించడానికి ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి పాలక వర్గంలో కూడా కొత్తగా చట్టాన్ని మార్చాం. ఎందుకు మార్చామనంటే ఒక సభ్యుడు నాయి బ్రాహ్మణ్ అయి ఉండాలి, ఒక సభ్యుడు బ్రాహ్మణులు అయి ఉండాలి. అంతకుముందు ఆ ఆలయ పరిధిలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు బ్రాహ్మలు వాళ్ళు ఉండొచ్చు అన్నారు. అంతకుముందు అన్ని ప్రాంతాల్లో బ్రాహ్మణులు లేరు ప్రధాన అర్చకుల కింద. అనేక రకాలుగా అనేక మంది వివిధ మతాలకి కులాలకి చెందిన వాళ్ళు శైవ క్షేత్రాల్లో ముఖ్యంగా స్వామివారి పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఆలయంలో ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తి సభ్యుడిగా పాలక వర్గంలో ఉండాలి. మరొక వ్యక్తి నాయీ బ్రాహ్మణ్ అయి ఉండాలి. నాయీ బ్రాహ్మణులు ఎందుకు అనుకున్నామంటే నాయీ బ్రాహ్మలు ప్రతి ఆలయానికి కూడా నాదస్వరం ద్వారా స్వామివారిని కొలిచేటువంటి కుటుంబాలు. వాళ్ళు ఇవాళ స్వామివారిని కొలుస్తున్నారు తప్ప స్వామివారి పాలక వర్గంలో వాళ్ళకి ఇవాళ వరకు స్థానం లేదు. గత ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసింది కానీ చట్టాన్ని మార్పు చేయకుండా ఒక నాయి బ్రాహ్మణ్ వేయండి అన్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. బీసీలకి ఇచ్చేటువంటి స్థానాల్లో నాయి బ్రాహ్మణులను పెడితే ఇతర కులాలు ఇతర వర్గాల వాళ్ళకి ఆ ఇబ్బంది కలుగుతుందని నాయి బ్రాహ్మణులకు కూడా ఒక ప్రత్యేకమైన సభ్యత్వాన్ని ఇచ్చి చట్టంలోనే మార్పు తీసుకొచ్చారు ఇవాళ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కాబట్టి రెండు సభ్యులను పెంచాం. ఐదుగురున్న దేవాలయాలు అయితే ఏడు అవుతాయి, ఏడు ఉండేటువంటి తొమ్మిది అవుతాయి, తొమ్మిది ఉండేటువంటి పదకొండు, పదకొండు ఉండేటువంటి పన్నెండు, పన్నెండు తర్వాత పదమూడు, పదమూడు తర్వాత పదిహేను, పదిహేను మించి బహుశా తిరుమల దేవస్థానం తప్ప అంత పెద్ద దేవాలయాలు మనకు లేవు. కాబట్టి ఈ విధంగా ఇద్దరిని కలిపి ఒక కొత్త చట్టాన్ని తెచ్చాం. ఈ చట్టంలో కూడా చెప్పడం జరిగింది రెండు సంవత్సరాల కాల పరిమితి. ఈ రెండు సంవత్సరాల్లో ఆలయాలు అభివృద్ధి చెందాలి, ఆలయాలకు వచ్చేటువంటి భక్తుల సంఖ్య పెరగాలి, ఇచ్చేటువంటి పూజాది కార్యక్రమాలతోటి ప్రసాదాలు కానీ నైవేద్యాలు కానీ అత్యంత పవిత్రమైనటువంటి వాటిగా, అలాగే వాటిలో వాడేటువంటి నెయ్యితో సహా వాడేటువంటి ఇతర సరుకులతో సహా అన్నీ నూటికి నూరు శాతం మంచివి అయి ఉండాలి, క్వాలిటీ ప్రోడక్ట్ అయి ఉండాలి తప్ప ఏ ఒక్క ఆలయంలో సరే నెయ్యిలో కానీ ఈ సరుకుల్లో కానీ కల్తీ ఉంది అనేటువంటిది మాట వస్తే వెంటనే దాన్ని పరిశీలన చేయించి సంబంధిత అధికారుల మీద చర్య తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఆదేశాలు ఇప్పటికే అన్ని ఆలయాలకి ఇవ్వడం జరిగింది. ఆలయాల్లో పవిత్ర పూజాది కార్యక్రమాలు, ఉత్సవాలు ఆ ఆలయ పవిత్రతకి తగ్గట్టు ఆగమ పండితులు చెప్పాలే తప్ప మా ఈఓలో, కమిషనర్లో, అసిస్టెంట్ కమిషనర్లో అధికారులు దీనిలో భాగస్వాములు కాకూడదు. పూజాది కార్యక్రమాలు మొత్తం ఆగమ పండితులు, ఆ వేద పండితులు చెప్పాలి. అంతేగాని ఈరోజు ఇది చేయండి అది చేయండి అని చెప్పి ఈవోలు వాళ్ళు అడ్మినిస్ట్రేటివ్ అధికారులే తప్ప వేద పాండిత్యంలో వాళ్ళకి చొరవ లేదు కాబట్టి వాళ్ళు పాల్గొనడానికి లేదని చెప్పాం. వారు పూర్తి నిర్వహణ బాధ్యతలు మాత్రం వాళ్ళకి ఇచ్చాం. ఈ విధమైనటువంటి ఇన్ని కార్యక్రమాల్ని ఈరోజు దేవాదాయ శాఖలో సమూల మార్పు తీసుకొచ్చేటువంటి విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మరికొద్ది రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి సమూలంగా మార్పులు చేసి పూర్తి ప్రక్షాళన చేసి రాష్ట్రంలో హిందూ ధర్మాన్ని, సనాతన ఆచారాలని, వైదిక ఆచారాలని నెలకొల్పే దిశలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అందులో దేవాదాయ శాఖ మేమందరం కలిసి వారి ఆదేశాలని అమలు చేయడం తప్పనిసరిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. దానికి సంబంధించి సోదరులు సత్యనారాయణ గారు ముత్యాలమ్మ ఆలయం గురించి కోరారు. నేను వారికి అలాగే ఆచంటలో ఉన్న పెద్దలందరికీ హామీ ఇస్తున్నా, మీరు ప్రతిపాదన ఒక లేఖ నాకు ఇవ్వండి, రేపు అసెంబ్లీలో కలుస్తాం. మీరు ఇప్పుడు లేఖ ఇచ్చినా నేను వెంటనే మరొక రెండు వారాల్లోనే అధికారులను ఇక్కడికి పంపిస్తాను. దగ్గరుండి పెద్దలందరూ ఆ ఆలయ పరిస్థితుల్ని వారికి వివరించండి. దాన్ని ఏ విధంగా నిర్మాణం చేయాలి, గతంలో ఎలా ఉన్నింది, ఇప్పుడు మీరు ఏ విధంగా కావాలని కోరుకుంటున్నారు. అలాగే స్థపతులు, వాస్తు శాస్త్రవేత్తలు కూడా, స్థపతులు కూడా వస్తారు ఇంజనీర్లతోటి. అందరూ కలిసి ఒక మంచి ఆలయాన్ని ప్రణాళిక తయారు చేసి ఎస్టిమేట్ తయారు చేసి మాకు ఇస్తారు. ఇచ్చిన వెంటనే సిజిఎఫ్ స్కీమ్ కింద దాన్ని మంజూరు చేస్తాను.
ఆమె ఈ ఈ టెంపుల్ గురించి అడిగారా?
దాన్ని బహుశా రాబోయేటువంటి మంచి దినాల్లో మీరు పని కూడా ప్రారంభించుకోవడానికి ఏర్పాటయ్యే విధంగా మీకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి.
మీరు లెటర్ ఇచ్చింది ఇస్తానులే, నేను లెటర్ ఇవ్వాలి.
ఈ లెటర్ తయారు చేశారు వీళ్ళు. నేను లెటర్ పెట్టిస్తాను,
కావాల్సింది ముత్యాలమ్మ అదే ఎమ్మెల్యే గారు మంత్రి గారిని అడిగారు.
నేను లెటర్ పెట్టిస్తాను.
అది ఆయన
ఇది వేరే ఎక్స్ట్రా ఈ ఈ టెంపుల్కి వెళ్ళింది.
ఇదే
ఈ టెంపుల్కి ఏదో కొంత యాభై లక్షలు ఏదో కావాలంట.
రామేశ్వర స్వామి
అదేమో కింద.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.